Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. 160 గజాల స్థలంలో మీకు వెస్ట్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అనేది తీసుకురావడం అయితే జరిగింది, అమ్మకానికి అయితే ఉంది. మీరు ఒకవేళ ఓల్డ్ ప్రాపర్టీస్ ఏదైనా సేల్ చేయాలి అని అనుకుంటే మా ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. మీకు అదేవిధంగా ఖాళీ స్థలం ఒకవేళ ఉండి ఇల్లు నిర్మాణం చేసుకునే వాళ్ళకి మేము నిర్మాణం చేపించిస్తామండి. ఈ క్రింద నెంబర్కి కాల్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఈ ప్రాపర్టీ G+1 అండి, న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. ఇది వచ్చేసి ఈ ప్లాట్ డైమెన్షన్ 32 x 45 ఉంటుంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఇది హాల్ చూసుకోవచ్చు, ఇది కిచెన్ ఏరియా అండి. మొత్తం కూడా రెండు కార్ పార్కింగ్లు, రెండు బైక్ పార్కింగ్లు పట్టేంత ప్లేస్ ఉంది. ఇది బాత్రూమ్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, చాలా పెద్దగా ఉంది బెడ్రూమ్, చూసుకోవచ్చు మనము. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఈ వీడియో గురించి పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను, మీరు వివరంగా పూర్తిగా చూడండి. ఇది మొక్కలు పెట్టుకోవడానికి చాలా చక్కగా అయితే పెట్టారండి. ఇక్కడ మట్టి పోసి మొక్కలు ఇక్కడ బోర్ కూడా మీకు 1050 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. కింద వాష్ ఏరియా. ఒకసారి మనం పైకి వెళ్దాము. గ్రైనైట్ యూజ్ చేశారు పైన మెట్లు అయితే. ఫస్ట్ ఫ్లోర్ చాలా బాగుంది, ఒకసారి చూసుకోవచ్చు మనము. ఇది మెయిన్ డోర్ టేక్ అండి మొత్తం కూడా. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడవచ్చు. ఇది ఏరియా వచ్చేసి మీకు దమ్మాయిగూడ ఏరియాలో ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. G+1 plot size 32 x 45, మొత్తం 2700 SFT అయితే రావడం అయితే జరిగింది. కింద రెండు కార్ పార్కింగ్లతో సహా రెండు బైక్ పార్కింగ్లు కూడా పెట్టేంత చాలా స్పేషియస్గా అయితే కార్ పార్కింగ్ ఉన్నదండి. ఈ ప్లాట్లో ఒకటి మైనస్ అయితే ఉన్నది, అది మీరు చివరి వరకు చూడండి. మైనస్ అంటే చాలామంది ఇష్టపడతారు కొనడానికి కూడా, ఇలా కొనడానికి కూడా. దీని ధర వచ్చేసి మీకు 1,20,00,000 28 లక్షల రూపాయలు అయితే దీని ధర అయితే చెప్తున్నారు. 160 గజాల స్థలంలో ఇంత మంచి ప్రాపర్టీ ఈ ఏరియాలో ఇంత తక్కువ ధరకి రావడం అయితే చాలా గ్రేట్ అండి. ఇది పద్మశాలి టౌన్షిప్ దమ్మాయిగూడ దగ్గర అవైలబుల్గా ఉంది. మనం బాల్కనీ వాష్ ఏరియా చూసుకోవచ్చు బాల్కనీలో. మీరు ఒకవేళ మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూపీవీసీ విండోస్ యూజ్ చేస్తారు, గ్రిల్ చూడొచ్చు మనము. పూజ గది అండి ఇది. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన నేను మీకు వివరంగా వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మాకేం మా ఛానల్ నుంచి ఏమైనా నెగిటివ్ ఉంటే మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము ఇంకా దాన్ని సర్దిపుచ్చుకునే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. 2700 SFT చాలా బాగుంది ఏరియా, చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో. 32 x 45 plot size వచ్చేసి.
1,28,00,000 రూపాయలు. ఇంటి ముంగట రోడ్ ఉందండి, చూసుకోవచ్చు మనం. ఇంటి ముంగట రోడ్ ఉంది.